ఛానల్లోకి స్వాగతం అండి ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం ప్రళయం రాబోతుంది శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు అయితే ఎవరి జీవితంలో ప్రళయం రాబోతుంది ఎందుకు శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు అలాగే రెండు వేల ఇరవై ఐదులో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఈ అంశాల్లో మేషరాశి జాతకులు జాగ్రత్తగా ఉండాలి ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియో చూసేయండి అయితే ఈ మేషరాశి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ సమయంలో వారి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదులో ఏ అంశాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇంతకు ముందు గనక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ ని క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది మేష రాశి అనేది రాసులలో మొదటిది ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి ముఖ్యంగా ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ రాశి వారు భగ భగ మండే తత్వంతో ఉంటారు కొంచెం కోపం అధికంగా ఉంటుంది పౌరుషం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవాలి కానీ కొన్ని కొన్ని సందర్భాల వరకు ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు ఈ లక్షణం కారణంగా కొన్నిసార్లు ఇబ్బందులు కూడా కొని తెచ్చుకుంటారు కాబట్టి స్థిరమైన ఆలోచన అనేది ఉండదు వీరి ఆలోచనలు కావచ్చు వీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు త్వర త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా పుట్టుకొస్తూ ఉంటాయి అలాగే కాస్త తొందరపాటుతనంతో కొన్ని సాధించగలుగుతారు చురుకుతనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు అయితే ఈ రాశి క్షత్రియ రాశి కాబట్టి రాశివారు పురుష అహంకారంతో శక్తివంతులుగా ఉంటారు ఈ రాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవాలి కార్య సాధన లక్షణాన్ని కలిగి ఉంటారు అయితే కొంచెం మొండితనం కూడా ఉంటుంది మీ మాట నెగ్గించుకోవడం కోసం కొన్ని కొన్నిసార్లు వీరు దేనికైనా సిద్ధపడతారని చెప్పుకోవాలి ఈ విధంగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుంది అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకునే అవకాశాలు ఉంటాయి బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు యవ్వనంలో స్నేహితులకు బంధువులకు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తాయి కుటుంబ పరిస్థితులు కూడా ఇబ్బందికరంగా ఉంటాయి భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వారికి చిన్న వయసులోనే అర్థమవుతుంది కానీ స్నేహితులు మాత్రం వీరికి వేయకుండా ఉంటారు వీరికి ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయాలి అనే మంచి లక్షణం ఉంటుంది వీరి శక్తిని మించి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సహాయం చేస్తూ ఉంటారు అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే వీరి బంధువర్గంలో ఆస్తుల కోసం ఎదురు చూసేవారు కూడా ఎక్కువగా ఉంటారు వీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉంటారు మీరు ఆస్తు పాస్తులు ఎక్కువగా సంపాదించుకుంటే చూసి ఓర్వలేని తన నుండి డబ్బును ఆశించే తత్వాలు కూడా వారికి ఉంటాయి అలాగే వీరి యొక్క ఆస్తి కోసం ఎదురు చూసేవారు కొన్ని కొన్ని సందర్భాల్లో మీపైనే కుట్రలు కూడా చేస్తూ ఉంటారు అయితే ముఖ్యంగా మేషరాశికి చెందిన పురుషుల విషయంలో భార్య వైపు బంధువులు కొంతకాలం మీ పైన పెత్తనం సాగించే అవకాశాలు కూడా ఉంటాయి సాహస క్రీడల పట్ల మేషరాశి వారికి భూమి న్యాయం యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు అలాగే క్రీడలు సాంకేతికం ఇటువంటి రంగాల్లో ఎక్కువగా రాణించగలుగుతారు అయితే ముఖ్యంగా ఈ అంశంలోకి వస్తే కనుక మేషరాశి యొక్క జీవితంలో ఇదివరకు మీరు మీ యొక్క దూరపు బంధువులు కావచ్చు లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు మీరు పనిచేసే చోట కావచ్చు కొంతమంది వ్యక్తులు మానసిక క్షోభకు గురైన పరిస్థితిలో చూశారు కొన్ని పరిస్థితుల ప్రభావం కారణంగా మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయారు వారి మూలంగా మీకు చెడ్డ పేరు వచ్చింది వారి మూలంగా మీరు చేయని తప్పుకు నిందలు ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది మీ గురించి బయటికి బాగానే మాట్లాడుతూ మీ ముందు బాగానే మాట్లాడుతూ మీ వెనకాల మాత్రం మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ప్రళయం రాబోతుంది ముఖ్యంగా మీ పట్ల వారు ప్రవర్తించిన తీరుకు ఆ పరమశివుడు వారిపైన ఆగ్రహాన్ని చూపించబోతున్నాడు శివుడు మూడో కన్ను తెరిచి వారికి గుణపాఠం అనేది నేర్పించబోతున్నాడు వారి జీవితంలో ఇది వరకు మీ పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో అది చాలా తప్పు అనే విషయాన్ని వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు దీనికి కారణం ఆ పరమశివుడు వారిని శిక్షించదలుచుకున్నాడు వారి జీవితంలో వారికి చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు కాబట్టి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీపైనే ఉంటుంది ఆ పరమశివుడి యొక్క ఆగ్రహం మీకు కీడు చేసిన వ్యక్తులపై ఉంటుంది అయితే ఈ సమయంలో వారి జీవితంలో వారు ఖచ్చితంగా గుణపాఠం నేర్చుకునే విధంగా ఆ పరమశివుడు వారికి పరీక్షించదలుచుకున్నాడు అలాగే వారి జీవితంలో వారు చేసిన తప్పింటో గుర్తించి ఆ తప్పును సరిదిద్దుకోవడానికి మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితమైతే అతిథులలో మీరు చూడబోతున్నారు అనే చెప్పుకోవాలి అయితే ముఖ్యంగా మేషరాశి వారు ఒక్క అంశంలో మాత్రం రెండు వేల ఇరవై ఐదులో జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం చాలా ప్రమాదకరమైన సూచనగా భావించబడుతుంది కాబట్టి మీరు ఆల్కహాల్ సేవించి రాత్రి సమయాల్లో డ్రైవింగ్ అస్సలు చేయకూడదు ఉదయం సమయంలో కూడా అస్సలు చేయకూడదు ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి ఎవరికైనా సరే ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయడం అత్యంత ప్రమాదకరమైన అంశం కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం సమస్యలను ప్రమాదాలను మీ జీవితంలోకి ఆహ్వానించినట్లే అవుతుంది కాబట్టి మేషరాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా మీకు కీవి చేసిన వ్యక్తులకి ఆ పరమశివుడు శిక్షించదలుచుకున్నాడు మీ జీవితంలో వారు ఎటువంటి అవమానాలు సృష్టించారో ఆ అవమానాలకు కూడా ఇప్పుడు ఎదుర్కోబోతున్నారు ముఖ్యంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు వారి జీవితంలో కఠినతరమైన ఫలితాలను చూస్తారు వారి జీవితంలో ప్రళయం రాబోతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు ఈ సమయంలో ఇబ్బందుల పాలవుతారు మిమ్మల్ని అవమానపరిచిన వారు ఈ సమయంలో అవమానాల పాలవుతారు అలాగే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరిచిన వారు ఈ సమయంలో ఆర్థికంగా నష్టపరచబడతారు అలాగే మిమ్మల్ని మానసిక క్షోభకి గురి చేసిన వారు ఈ సమయంలో మానసిక క్షోభకు గురవుతారు అంటే మీ పట్ల వారు ఏ విధంగా ప్రవర్తించారో అటువంటి ఫలితాలను ఖచ్చితంగా వారు ఎదుర్కొనే విధంగా ఆ పరమశివుడి ఆగ్రహం వారిపైనే ఉంటుంది కానీ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి దూర ప్రయాణాలు చేసేవారు దగ్గర ప్రయాణాలు చేసేవారు కానీ డ్రైవింగ్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయకూడదు ఇది చాలా ప్రమాదకరమైన ఫలితాలను మీకు తీసుకొని వస్తుంది ముఖ్యంగా ఈ యొక్క వారు అనుకూల ఫలితాలు పొందడం కానీ వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి కానీ హనుమాన్ చాలీసా పఠించండి అలాగే కుజ గ్రహానికి పూజలు చేయండి అలాగే మేషరాశి వ్యక్తులు శని భగవాను కూడా ఆరాధించండి మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు మీరు చేసే దానాలు మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా ఇస్తాయి మీ జీవితంలో మరెన్నో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే మీ జీవితంలో సక్సెస్ అయితే మీరు అదే త్వరలో చూడబోతున్నారు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని పొందబోతున్నారు అలాగే మేషరాశి వారి జీవితంలో ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులు వీళ్ళ రాకతో మీ జీవితం ఏ విధంగా మారిపోబోతుంది అలాగే వీళ్ళు మీ మంచి కోసం మీ జీవితంలోకి వస్తున్నారా లేదంటే వీళ్ళ మూలా మీకేమైనా ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుందా అలాగే రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితంలో జరిగే పెద్ద మార్పు అనేది ఏంటి మీ జీవితం రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా ఉండబోతుంది ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం చాలాసార్లు మీరు చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు ఆ ప్రాబ్లంతో మీకు ఎటువంటి సంబంధం ఉండదు అయినా కూడా ఆ ప్రాబ్లం వచ్చి మీ మెడకి చుట్టుకుంటుంది అలాగే మీరు చాలాసార్లు అనుకుంటూ ఉంటారు నేను ఎప్పుడు ఎవరికీ కూడా చెడు అనుకోలేదు కదా మరి ఎప్పుడు నన్నే ఎందుకు దేవుడు ఈ విధంగా పరీక్షిస్తూ ఉంటారు ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం నా వెనకలా తిరుగుతూ ఉంటుంది ఒకటి తీరిందో లేదో మరొకటి తయారవుతుంది ప్రతి మనిషి జీవితంలో కొంతమంది మనుషులు రాక తర్వాత వాళ్ళ జీవితంలో మార్పులు చేర్పులు అనేవి ఉంటాయి అయితే కొన్ని మంచికి దారి తీస్తాయి మరికొన్ని చెడుకి దారి తీస్తాయి అది ఎంత చెడుకి దారితీస్తాయి అంటే కొన్ని కొన్నిసార్లు మనకి సంబంధం లేకుండా ప్రతి ఒక్క దాంట్లో మనం ఇరుక్కుపోతూనే ఉంటాం దాని తర్వాత దాని ప్రభావం జీవితాంతం మన లైఫ్లో అలాగే ఉండిపోతుంది అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ మీకు ఎక్కువ శాతంగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే అంతకన్నా లేదు ఎందుకంటే మీ జీవితంలో రాబోతున్న ఈ ఇద్దరు వ్యక్తులు మీకు మంచి చేస్తున్నారనమాట వాళ్ళ రాకతో మీ జీవితంలో అంతా మంచి జరుగుతుంది కానీ దీంతోపాటు మీకు శత్రువుకి సంబంధించిన ఒక సంఘటన కూడా ఎదురవుతూ ఉంటుంది మీకు శత్రువులు ఎక్కువ కూడా అవ్వచ్చు ఇద్దరు మనుషుల రాక తర్వాత మీ జీవితంలో ప్రతి ఒక్క చోట అది బిజినెస్ కావచ్చు జాబ్ కావచ్చు హౌస్ కావచ్చు ప్రతి ఒక్క చోట మీకు అన్నీ మంచిగా జరుగుతాయి అయితే ఎవరు ఆ ఇద్దరు వ్యక్తులు వాళ్ళ పేర్లు దేనితో మొదలవుతాయి వాళ్ళు మీ జీవితంలో వచ్చేటప్పుడు వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తించగలరు ఫ్రెండ్స్ మొదటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన పేరు ఏదైతే ఉందో అది ఏ అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ మీ లైఫ్లో ఇటువంటి పర్సన్స్ ఉన్నారు అని అనుకుంటే వాళ్ళే అనుకుంటే మాత్రం మీకు రాబోయే ఈ రెండు వేల ఇరవై ఐదులో మీకు ఒక కొత్త వ్యక్తి ఒకళ్ళు పరిచయం అయితే అవుతారు వాళ్ళ పేరు ఏతో స్టార్ట్ అవుతుంది ఇక మరొక పేరు ఏదైతే ఉందో అది ఎస్ అనమాట ఎస్ అనే పేరుతో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీకు పరిచయం అవుతారు ఇక మీరిద్దరి పరిచయంతో మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు అనేవి రాబోతున్నాయి వాళ్ళు మీకు ప్రతి ఒక్క దాంట్లో మంచిగా గైడెన్స్ అనేది ఇస్తారనమాట అలాగే మీకు ప్రతి ఒక్క పని చాలా సులభంగా సక్సెస్కి దారి తీసేలాగా మీకు గైడెన్స్ అనేది ఇస్తారు కానీ ఇక్కడ మీరు జాగ్రత్త పడాల్సింది ఎవరు వచ్చినా ఏది చెప్పినా ప్రతి ఒక్క దాని మీద గుట్టిగా నమ్మకం అనేది పెట్టుకోరాదు అలాగే మిమ్మల్ని కాస్త ఎవరైనా పొగడగానే వెంటనే కళ్ళు మూసుకొని వాళ్ళ మాటలు నమ్మేయడం అనేది అస్సలు కరెక్ట్ కాదు ప్రతి ఒక్కరి మాట వినాలి అందరిది వినండి కానీ ఆలోచించి మీ మనసు ఏదైతే చెప్పిందో దాన్ని చేయండి ఎందుకు అంటే మీ తత్వం ఏదైతే ఉందో మీరు చాలా ఇన్నోసెంట్ పర్సన్ మీరు చాలా తొందరగా వేరే వాళ్ళ మాటలోకి వచ్చేస్తారు కాస్త ఎవరైనా మిమ్మల్ని మంచిగా పొగిడి మంచిగా మీ పక్షాన మాట్లాడితే చాలు మీరు తక్షణమే వాళ్ళ వైపుకి వెళ్ళిపోతూ ఉంటారు అలాగే చాలాసార్లు గుడ్డిగా నమ్మేసి మీరు ఎన్నో చోట్ల ఇబ్బందులకు కూడా గురయ్యారు అయితే కొన్ని కొన్నిసార్లు మాత్రం మీరు ఇటువంటి మనుషుల గురించి తెలిసినా కూడా వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు ఈ విధంగా వాళ్ళకి ఛాన్స్ ఇస్తూ ఉంటారు మీ అతి మంచితనం కూడా మిమ్మల్ని దెబ్బతీస్తుంది కాబట్టి మనిషికి ఎప్పుడు కూడా అతి మంచితనం ఒక దాకా బాగానే ఉంటుంది అది మితిమీరితే మాత్రం మనకి అది నష్టం చేకూరుస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా మరింత అతి మంచితనాన్ని చూపించడం కూడా మంచిది కాదు మీరు ఒకరికి సహాయం చేయాలి అనుకున్నా కూడా ఫస్ట్ మీరు బాగుండాలి మీ చుట్టుపక్కనున్న మీ కుటుంబ సభ్యులు బాగుండాలి దాని తర్వాత మీరు బయట వాళ్ళకి హెల్ప్ చేయాలి అంతే తప్ప ఎంతసేపటికి బయట వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఇంట్లో వాళ్ళని బాధ పెట్టినా అది మీకు ఎటువంటి ఫలితాన్ని అయితే అందించదు ఇక ఫ్రెండ్స్ మీరు ఇక్కడ జాగ్రత్త పడాల్సింది ఏంటి అంటే బిజినెస్ మీరు కానీ పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఒకటికి రెండుసార్లు బాగా ఆలోచించి డబ్బులు ఇన్వెస్ట్ చేయండి ఇప్పుడు కాస్త మీకు మార్కెటింగ్ ఫీల్డ్లో అనుభవం అనేది తక్కువ అలాగే వేరే వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి వెంటనే దాని మీదకి వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిన మాట నమ్మేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం మీరు చాలా ఎక్కువగా ప్రాబ్లంకి గురవుతారు ఇక ఎవరికైతే లవ్ లైఫ్ అనేది ఇప్పటిదాకా రిలేషన్లో ఉన్నారో వాళ్ళకి కొన్ని చిన్న చిన్న చికాకులు రావచ్చు సో మీ ఇద్దరి మధ్యలో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే దాన్ని మూడో మనిషిని ఎంటర్ కానివ్వకుండా మీరే దాన్ని సాల్వ్ చేసుకోండి ఎందుకు అంటే ఎప్పుడు కూడా థర్డ్ పర్సన్ వస్తాయి వాళ్ళకి మీ మనసులో ఉన్న భావాలు తెలియక తనకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో దానికి సజెషన్ ఇచ్చి వెళ్ళిపోతారు దాని మూలంగా మంచిగా ఉండే రిలేషన్ కూడా చాలాసార్లు దెబ్బతిని రిలేషన్ పాడవుతుంది సో మీరు ఎప్పుడు కూడా థర్డ్ పర్సన్ ఎంటర్ కానివ్వకుండా ఏదైనా చిన్న చిన్న మనస్పదలు వస్తే మీరే కూర్చొని మాట్లాడుకొని దాన్ని సాల్వ్ చేసుకోండి వీలైతే ఇద్దరు కలిసి మంచిగా ఒక లాంగ్ ట్రిప్కి వెళ్ళండి దానితో మీ మధ్యలో ఉన్న మాటలకి మంచిగా టైం అనేది దొరుకుతుంది ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు కూడా దూరం అయితే అవుతాయి ఇక ఎవరైతే ఎన్నో రోజుల నుంచి పెళ్ళి కోసం సంబంధాలు చూస్తున్నారో అటువంటి వాళ్ళ కోసం కూడా మీకు అతి మంచి గుడ్ న్యూస్ అనేది రాబోతుంది మీకు ఖచ్చితంగా మీరు ఎటువంటి సగుణాలు ఉండేవారు కానీ లేదంటే వధువు కానీ వెతుకుతున్నారో వాళ్ళు మీకు వెంటనే ఇక ఇక్కడి నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదులో మీకు పెళ్లి సంబంధాలు కుదరడం అనేది స్టార్ట్ అవుతుంది ఇంకా ఫ్రెండ్స్ మీకు ఆరోగ్యానికి సంబంధించిన ఏదైతే ఉందో దాంట్లో కాస్త మీరు శ్రద్ధ వహించాలి మీకు ఇక్కడ దగ్గుకి సంబంధించిన ఆయాసం అలాగే జలుబు వీటికి సంబంధించిన ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది సో ఎక్కువగా సీరియస్ అవ్వాల్సిన పని లేదు కానీ ఇవి మీకు చాలా తొందరగా అటాక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఇక స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరింత ఎక్కువగా కష్టపడి చదవాల్సి వస్తుంది ఎందుకంటే ఇప్పుడున్న సమయం ఏదైతే ఉందో అది కాస్త అనుకూలంగా లేదు మీరు ప్రతి ఒక్కటి అదే అయిపోతుంది టైం బాగుంటుంది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు అలా కాకుండా మీరు శ్రద్ధ పడాలి మీరు చేసే పని మీద చదువు మీద మరింత హార్డ్ వర్క్ని పెంచాలి దాన్ని ఎంత ఆలోచించి మీరు చేస్తే దాని ఫలితం మీకు అంతే బాగా దక్కుతుంది నాకు తెలిసి ఇద్దరు వ్యక్తులు ఎప్పుడైతే మీ జీవితంలోకి వస్తారో వాళ్ళతో మీరు ప్రతి ఒక్కటి సలహా మీరు అడగండి చూడండి అలాగే లాస్ట్కి డెసిషన్ మాత్రం వెంటనే తీసుకోకండి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది ప్రతి ఒక్కటి ఆచితూచి దానిని వివరించండి ఫ్రెండ్స్ ఈ విధంగా మీరు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కటి బాగా ఆచితూచి ప్రత్యేక రంగంలో కానీ మీరు అడిగేస్తే మీకు సక్సెస్ అనేది వెంటనే అందుతుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి